హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog Sunday vlog, special vlog, మంచి వంటలతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసి తర్వాత అయితే లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఉదయాన్నే ముగ్గు పెట్టుకున్నాను, చూసేశారు కదా, ఇంట్రో కూడా చూసారు కదా. చూడండి, గడప పచ్చగా ఇలా అయితే పూజించుకున్నాను నిన్న. చాలా అందంగా ఉంది కదా. ఉదయాన్నే ప్రశాంతంగా ప్రజెంట్గా పూజ చేసుకోవాలనుకుంటున్నాను. సండే ఇంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. పిల్లలకి ఇంకా 2 days 3 days schools ఉన్నాయి, కానీ మనం సండే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, కొంచెం లేట్గా అయితే చేసుకుందామని చెప్పేసి టైం వచ్చేసి ఇప్పుడు 6:30 అలా అవుతుందండి. ఇప్పుడైతే బయట కడిగేసి ముగ్గులు పెట్టేసి ఇల్లంతా వాకిళ్ళంతా శుభ్రం చేసేసుకొని ఇప్పుడే స్నానం చేసి అయితే వచ్చేసాను అనమాట. తర్వాత అయితే పూజ. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. ఈరోజైతే పూజ చేసేసుకొని తర్వాత ఈరోజు వంటలు, సండే కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి, ఇంకా స్కూల్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ ఏమేమి స్పెషల్స్ అనేది చూద్దరు కానీ రండి వెళ్ళిపోదాం. తర్వాత అయితే పూజ చేయడానికి ముందు తులసమ్మవారి దగ్గర ముగ్గు పిండితో కాకుండా బియ్య పిండితో ముగ్గులు పెట్టుకుంటున్నాను. ఈరోజైతే అమ్మవారి దగ్గర నిండుగా ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. టైం అయితే కొంచెం లేటే అయిందనమాట, కానీ ముగ్గులు వేసుకోవాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకనైతే నేను ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి చుట్టూరు ఇట్లా ముగ్గులు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో. ఇప్పుడైతే పూజ పనులకి పువ్వులన్నీ కోసుకొచ్చి పూజా సామాన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా అయితే దీపారాధన చేస్తున్నాను అనమాట. ఉదయాన్నే సూర్యుడు ఉదయం 6 గంటలకే వచ్చేస్తున్నాడు అనమాట. ఎక్కువగా బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయండి. మీ సైడ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మాకైతే ఎండలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. పూజ చేసే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్కే అసలు ఎలా అయిపోతున్నామంటే స్నానం చేసి వచ్చినా కానీ మళ్ళీ స్నానం చేసినట్టే అనిపిస్తుంది అనమాట. తర్వాత అయితే ప్రశాంతంగా అయితే స్వామివారికి అమ్మవారికి పూజ చేసేసుకున్నానండి. అందరు బాగుండాలి స్వామి, అందరిలో నేను ఉండాలని అయితే దండం పెట్టేసుకున్నాను. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ ఏ కష్టాలు రాకుండా అందరు బాగుండాలనే కోరుకున్నాను. ఇలా అయితే పూజ అయితే అయిపోయిందండి. తర్వాత అయితే వంటగదిలోకి వచ్చాను. ఈరోజైతే దోశ బ్యాటర్ ఉంది. రెడ్ చట్నీ అనేది ప్రిపేర్ చేసేసి దోశలు వేసేసి పిల్లలకి ఇవ్వాలి. తర్వాత అయితే చికెన్ అనేది కర్రీ చేయాలన్నమాట. చాలా బాగుంటుందండి. కొత్తగా కాకుండా నేను చాలా రోజుల నుంచి ఇలాగే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా చికెన్ కర్రీ అయితే చేసేసుకుందాము. అందుకోసం అయితే నేను అర్ధ కిలో చికెన్ అయితే తీసుకొని నీట్గా కడిగేసి అందులో వాటర్ లేకుండా తీసేసి తర్వాత సాల్టు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఇలా అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక అర్ధగంట పాటు. మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఎప్పట్లా కాకుండా ఇలా ట్రై చేసామనుకోండి చాలా బాగుంటుంది చికెను. తర్వాత అయితే స్టవ్ మీద ఒక బాండలు పెట్టేసి అందులో ఆయిల్ అనేది యాడ్ చేసేసి తర్వాత అయితే ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. సన్నగా కట్ చేసి అవైతే వేసాను. ఆవాలు ఏం వేయక్కర్లేదనమాట. ఇవైతే ఎప్పుడు చేసేలా కాకుండా భలే బాగుంటుందండి కర్రీ అయితే. చికెన్ రోస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మామూలుగా చేసే కర్రీ కన్నా కూడా చికెన్ ఇలా చేసుకున్నాం అనుకోండి చపాతీలోకి, రైస్లోకి, దేనికైనా కానీ టమోటా కొంచెం ఆనియన్స్ టమోటా 2 ఫ్రై అయ్యాక 50% అవి అనేది తీసి పక్కన పెట్టుకున్నాను. అవైతే మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. తర్వాత అయితే స్టవ్ మీద అదే బండలలోనే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి అంతా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక 10 మినిట్స్. తర్వాత ఇలా ఫ్రై అయిపోతుంది. అందులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత అది చల్లారిన తర్వాత టమోటా ఆనియన్ కూడా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఇంకో కడాయి అయితే పెట్టేసుకుని అందులో నూనె అనేది ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుని అది కొంచెం హీట్ అయ్యాక ముందుగా మనం టమోటా ప్యూరీ అనేది ఆనియన్ ప్యూరీ అనేది మిక్సీకి పట్టుకున్నాం కదా, అది వేసేస్తూ సిమ్లో పెట్టేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం అనేది ముందే వేస్తున్నాం కదండి, అందుకనైతే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి అడుగంటుకోకుండా. మనము సిమ్లో పెట్టుకొని కానీ చేసుకున్నాం అనుకోండి చికెన్ కర్రీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అయితే రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి తొందరగా కూడా అయిపోతుంది. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఏదైనా చెప్పాను అంటే నేను చేస్తే మేము తింటేనే నేను మీకు చెప్తానండి. అందుకనైతే అది మాత్రం తప్పకుండా ఏ విషయంలోనైనా నేను పాటిస్తేనే మీకు చెప్తాను.
తర్వాత అయితే ఆ టమోటా ప్యూరీ అనేది బాగా ఫ్రై అయిపోయాక చికెన్ అనేది వేసేసి కొంచెం వాటర్ అయితే వేసేద్దాము. ఇంకా వాటర్ కూడా అవసరం లేదనమాట. చికెన్ ముందే మొత్తము ఉడికింది కాబట్టి కొంచెం వాటర్ వేసేసి ఇలా అయితే మొత్తం కూడా ఫ్రై చేసుకుంటే ఫైనల్గా అయితే గ్రేవీ అనేది రెడీ అయిపోయింది చూడండి. ఎంత బాగుండిందో అండి ఈరోజైతే. ఇందులోకి స్పెషల్గా మళ్ళీ వైట్ రైస్ ఏం చేసానో కూడా చూపిస్తారండి. షార్ట్లో కూడా పెట్టాను, చూసుంటారనుకుంటున్నాను. షార్టు ఈరోజు టుడే లంచ్, సండే లంచ్ ఏంటి అనేది కూడా షార్ట్ పెట్టాను. చూడని వాళ్ళందరూ కూడా చూసేయండి. తర్వాత అయితే ఫైనల్గా కొత్తిమీర వేసేసి కావాలంటే పచ్చి ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అదిగోండి బిర్యానీ చేశాను ఈరోజు. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఈ మధ్య అయితే చేయలేదు కాబట్టి బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశాను, అందులోకి రైతా కూడా చేశాను. పెరుగు పచ్చడి లేకుండా బిర్యానీ అయితే తినలేం కదండి. తర్వాత అయితే ఫైనల్గా ఇప్పుడు వైట్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వైట్ రైస్ కొంచెమైనా అడుగుతారండి, పెరుగన్నం కానీ ఈ వేసవి కాలంలో పెరుగన్నం ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి రైతాలోకి అయితే పెరుగు వైట్ రైస్ అనేది చేశానమాట. ఎవరికి కావాల్సింటే వాళ్ళు తింటారనేసి. తర్వాత ఫైనల్గా అందరం కూర్చొనేసి బిర్యానీ, చికెన్ కర్రీ ఇలా అనేది వడ్డించుకొని అందరం భోంచేసామన్నమాట. మీరు సండేకి ఏం చేసుకున్నారు? సండే బాగా జరుపుకున్నారా? ఈ సండే అయితే చాలా బాగా జరిగిందండి మా సండే. ఇదండి ఇవాల్టి వ్లాగు. ఎలా ఉంది? చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉండిందనమాట. ఒకసారి అయితే నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends? Thank you for watching. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.